హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో ఎలాంటి బ్లౌజ్ నెక్ డిజైన్ అయినా సరే ఈజీగా ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అనమాట. నేను ఆల్రెడీ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకున్నా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని నెక్ విడత వచ్చేసరికి రెండున్నర ఇంచీలు, నెక్ పొడవు అనేది పది ఇంచీలు, కింద వచ్చేసి విడత వచ్చేసి మూడు ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఇప్పుడు కింద పైన కలుపుకున్న తర్వాత డబ్బా షేప్లో వచ్చింది కదా, ఈ షేప్ మధ్యలో మనకి ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ అనేది మార్కింగ్ చేసుకొని తర్వాత క్యాన్వాస్ పేపర్ అనేది తీసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి వి షేప్ అనేది డిజైన్ అనేది చేసుకుంటాను. క్యాన్వాస్ పేపర్ని సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ అనేది మధ్యలో వచ్చేటట్టు చూసి రెండు పిన్స్ అనేది పెట్టుకోవాలి. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత ఏదైతే మనం షేప్ అనేది తీసుకున్నామో ఆ షేప్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైనా సరే క్యాన్వాస్ పేపర్ తీసుకున్నప్పుడు డిజైన్కి ఒక వన్ ఇంచ్ అనేది వెడల్పు అనేది వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, పొడవు కూడా వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచీలు కదా, మూడున్నర ఇంచీలు వెడల్పు, పొడవు వచ్చేసి పది ఇంచీలు కదా, పదకొండు ఇంచీలు అనేది పొడవు అనేది తీసుకుంటే క్యాన్వాస్ పేపర్ అనేది సరిపోతుంది. ఇక్కడ నెక్ అనేది డిజైన్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసుకున్న తర్వాత లైనింగ్ అనేది ఓపెన్ చేసి ఈ విధంగా ఏదైతే మనం డిజైన్ చేసుకున్నామో ఆ క్యాన్వాస్ పేపర్ని ఇలా కరెక్ట్గా పెట్టి పిన్స్ పెట్టుకోండి. లేదనంటే ఐరన్ చేయండి, ఐరన్ చేసుకుంటే అతుక్కుపోతుంది. ఇక్కడైతే నేను స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఐరన్ చేసుకుంటూ ఊడిపోతుంది అనమాట. అందుకని నేను రెండు సైడ్లు కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఆ మెయిన్ క్లాత్ పైన ఈ లైనింగ్ క్లాత్ అనేది పెట్టి చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత నెక్ మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు అటు ఇటు అనేది కదలకంటూ ఉండడానికి ఒక రెండు మూడు పిన్స్ అనేది పెట్టుకొని నెక్ని ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు జాగ్రత్తగా స్లోగా కుట్టుకోండి. మనం ఎలా స్టిచ్చింగ్ చేస్తే నెక్ కూడా అలానే వస్తుంది. ఇప్పుడు పిన్స్ అనేది మొత్తం తీసి ఒక పావించి అనేది విడిచిపెట్టి లోపల క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత చుట్టూ చిన్న చిన్నగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తున్నప్పుడు స్టిచ్చింగ్ అనేది టచ్ కాకుండా చూసుకోండి, లేదంటే కుట్టు అనేది ఊడిపోతుంది. ఇప్పుడు లైనింగ్ మాత్రమే ఓపెన్ చేసి ఏదైతే క్యాన్వాస్ పేపర్ ఉంటుందో అక్కడ చివర్లో ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా కుట్టు అనేది వేసుకుంటే మనం నెక్ అనేది అటు నుంచి ఇటు తిప్పుతాం కదా, అప్పుడేమో నెక్ అనేది నీట్గా వస్తుంది, ఎక్కడ కూడా ముడత అనేది రాదు. వీలైతే ఇలా చేయండి, లేదంటే నార్మల్గా ఫోల్డింగ్ చేసుకున్న ఓకే. ఇలా ట్రై చేయండి, ఇలా అయితే నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నార్మల్గా తిప్పిన తర్వాత క్లాత్ని అటు నుంచి ఇటు ఒక పావించి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకోండి. లేదు అని అంటే మొత్తం నీట్గా ఐరన్ చేయండి, ఐరన్ చేసినా నీట్గా వస్తుంది. నేనైతే ఇక్కడ ఒక పావించి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకుంటాను. కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్కున్న మెయిన్ క్లాత్కి మొత్తం అనేది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్కున్న లైనింగ్ క్లాత్కి మొత్తం అనేది జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్కి వచ్చేసి ఊక్స్ కాజా పట్టి వస్తుంది. ఆ ఊక్స్ కాజా పట్టి అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో కూడా మీకు వివరంగా చూపిస్తాను. ఏదైతే మనం బ్యాక్ పార్ట్ అనేది డిజైన్ చేసుకున్నామో ఈ విధంగా సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకొని మధ్యలో అనేది కటింగ్ చేసుకోవడం. ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు నెక్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు చూసుకోండి. ఇలా మధ్యలో కటింగ్ చేసుకున్న తర్వాత ముందుగా వచ్చేసి నేను ఇక్కడ కాజా పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఆల్రెడీ నెక్ పీస్ అనేది మిగిలింది కదా, దీనికి సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి చివరిలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత అనేది కటింగ్ చేసుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఒక పార్ట్ అనేది తీసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టి పైనే ఒక కుట్టు అనేది వేసుకోండి. వేసుకొని అటు నుంచి ఇటు అనేది ఈజీగా ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకొని ఇక్కడ నెక్ ఉంది కదా, నెక్ దగ్గర లోపలికి అనేది ఫోల్డింగ్ చేసిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కాజా పట్టి అనేది రెడీ అయ్యింది. మీకు ఎలా వీలైతే కాజా పట్టిని అలా అనేది కుట్టుకోండి. నేనైతే ఈ విధంగా అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకుంటా. ఇప్పుడు వచ్చేసి ఊక్స్ పట్టి, ఊక్స్ పట్టీకి ఒకటిన్నర ఇంచి వెడల్పు గల క్లాత్ అనేది తీసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది వేసుకొని లైనింగ్ క్లాత్ పైన ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇది కూడా ఇటు నుంచి అటు ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నెక్ దగ్గరకు వచ్చేసరికి లోపలికి అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి, క్లాత్ అనేది కనిపించకూడదు. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది రెడీ అయ్యింది కదా, బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ నేను రెడీ అనేది చేసుకున్నా. తర్వాత ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట. ఇక్కడ నెక్ విడత వచ్చేసి రెండున్నర ఇంచీలు, నెక్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ ఎనిమిది ఇంచీలు అనేది తీసుకున్నా. ఇక్కడ నెక్ విడత కూడా మూడు ఇంచీల దగ్గర ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని ఒక బాక్స్ లాగా అనేది మార్కింగ్ చేసుకొని మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అనేది తీసుకోవడం. నేను ఇక్కడ వచ్చేసి వి షేప్ అనేది తీసుకుంటాను. ఫ్రంట్ బ్యాక్ ఈ కస్టమర్ అనేది ఈ బ్లౌజ్కి అయితే వి షేప్ అడిగారు అనమాట. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ని అనేది తీసుకొని ఈ విధంగా సగానికి అనేది ఫోల్డింగ్ చేసి అటు ఇటు కదలకంటూ ఉండాలని అంటే పిన్స్ పెట్టుకోండి. డిజైన్ ఎలా ఉందో అలానే సేమ్ అనేది మార్కింగ్ చేసుకోండి. మీరు ఏ డిజైన్ పెట్టుకున్నా ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి, మీకు డిజైన్స్ కూడా నీట్గా వస్తాయి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్తగా మీరు ఎలా డిజైన్ ఉంటుందో అలానే స్టిచ్చింగ్ చేసుకుంటేనే డిజైన్ కూడా అలానే వస్తుంది. ఏదైనా సరే ఇంతే మెథడ్.
కానీ బ్లౌజ్ సైజుని బట్టి నెక్ పొడవును బట్టి బ్లౌజు నెక్ కొలతలు అనేవి మారిపోతాయి అన్నమాట. ఇది వచ్చేసి థర్టీ టూ సైజుకి మీకు చూపిస్తాను. ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ని అనేది మనం కటింగ్ చేసుకున్న తర్వాత మీకు ముందు చూపిస్తున్నట్టే ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్కి ఎలా అయితే సెట్ చేసుకున్నామో అలానే సేమ్ ఇది కూడా ఈ విధంగా సెట్ చేసుకొని పిన్స్ అనేది పెట్టుకొని ఏదైతే క్యాన్వాస్ పేపర్ ఉంటుందో నేను రెండు సైడ్లు అనేది కుట్టు అనేది వేసుకుంటా. లేదని అంటే మీరు ఐరన్ చేయండి, ఐరన్ చేస్తే అతుక్కుపోతుంది. ఏ నెక్ అయినా సరే ఇదే మెథడు. మీకు చెప్తున్నట్టు బ్లౌజు పొడవును బట్టి సారీ బ్లౌజ్ సైజుని బట్టి నెక్ పొడవును బట్టి అనేది మీకు కొలతలు అనేవి మారిపోతాయి. కొన్ని కొన్నిసార్లు బ్లౌజు షేప్ని బట్టి కూడా మనం నెక్ వెడల్పు అనేది పెంచుకోవాలి, నెక్ పొడవు అనేది పెంచుకోవాలి. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ని జాయింట్ చేసుకున్నాం కదా, మెయిన్ క్లాత్ అనేది తీసుకొని మెయిన్ క్లాత్ పైన పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది మెయిన్ క్లాత్ వదిలి ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత అటు ఇటు కదలకంటే ఈ విధంగా పిన్స్ అనేది పెట్టుకోండి. అటు ఇటు కదిలిందంటే నెక్ అనేది షేప్ అనేది పాడైపోతుంది. నెక్ అయితే ఏ షేప్లో ఉందో అదే షేప్లో మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే నెక్ షేప్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ నెక్కి వచ్చేసి నేను ఎనిమిది ఇంచులు పొడవు తీసుకున్నా. అదే అన్ని నెక్కలకి అనేది ఎనిమిది ఇంచులు తీసుకుంటే విడత అనేది ఎక్కువైపోతుంది, వెడల్పు ఎక్కువైపోతుంది, పొడవు కూడా ఎక్కువైపోతుంది. ఈ షేప్ని బట్టి అయితే ఈ బ్లౌజ్కి ఈ నెక్ అయితే పొడవు సరిపోతుంది అనమాట. ఇప్పుడు పావించి అనేది విడిచిపెట్టి లోపల క్లాత్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్కి తగలకుండా చిన్న చిన్నగా ఈ విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఈ విధంగా ఓపెన్ చేసి స్టార్టింగ్ లైనింగ్ పైన ఒక కుట్టు వచ్చేటట్టు చూసుకోండి. ఇలా కుట్టు అనేది కుట్టుకుంటే మనం అటు నుంచి ఇటు తిప్పేటప్పుడు మనకి నీట్గా అనేది నెక్ అనేది సెట్ అవుతుంది. లేదు అని అంటే కుట్టు వేయకపోయినా పర్వాలేదు, మీరు కావాలంటే అటు నుంచి ఇటు ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా సెట్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోండి. నేను ఇక్కడ ఒక పావించి అనేది విడిచిపెట్టి నెక్ దగ్గర ఒక కుట్టు అనేది వేసుకుంటాను. లేదు అని అంటే మీరు ఐరన్ చేయండి, ఐరన్ చేసి లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నా సరిపోతుంది. కానీ ఇక్కడ నాకు కరెక్ట్గా సెట్ అవ్వడానికని ఒక పావించి విడిచిపెట్టి నెక్ దగ్గర ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్ అనేది జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవడం. కటింగ్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం జాయింట్ అనేది చేసుకున్న తర్వాత మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ అనేది ఏ విధంగా రెడీ అయ్యిందో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ వచ్చింది, నెక్ వచ్చేసి వి షేప్ అనేది వచ్చింది. వి షేప్లో కొద్దిగా రౌండ్ షేప్ ఇదే కావాలని చెప్పారు. హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో హ్యాండ్స్ అనమాట, చూసారు కదా. అదేవిధంగా మీకు బ్యాక్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూసారు కదా, బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఓపెన్ అనేది వచ్చింది. తర్వాత ఎల్బో హ్యాండ్స్ డోరీ అనేది పెట్టాను. డోరీ హ్యాంగింగ్స్ అనేవి చిన్నగా క్లాత్ అనేది పెట్టా. ఈ కస్టమర్ వచ్చేసి మూడు బ్లౌజులు ఇచ్చారు. మూడు బ్లౌజులు వేరువేరుగా డిజైన్ అనేది చేయమన్నారు. ఆ మూడు బ్లౌజులు కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ బ్లౌజ్ సైజు వచ్చేసరికి chest size thirty two inches, నడుము సైజు వచ్చేసి ట్వంటీ ఫైవ్ అనమాట. ఫస్ట్ ఈ పింక్ బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి. పింక్ వచ్చేసి లీఫ్ షేప్ అనేది వచ్చింది. ఇది కూడా బ్యాక్ ఓపెన్ అని సేమ్ అదే విధంగా ఫ్రంట్ బ్యాక్ లీఫ్ అనేది పెట్టాను అనమాట. షేపు సేమ్ మీకు చూపించినట్టునే నెక్ అనేది ఇక్కడ పొడవు అనేది చేంజ్ అయ్యింది. ఆ వి షేప్కి కొంచెం పొడవు ఎక్కువ తీసుకున్నా, ఈ షేప్కి వచ్చేసరికి నేను తొమ్మిదిన్నర ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాను. వెడల్పు వచ్చేసరికి కొద్దిగా పెట్టాను. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది కూడా సేమ్ ప్రిన్సెస్ కట్ అని ఎల్బో హ్యాండ్స్, బ్యాక్ వచ్చేసి డోరీస్ వచ్చాయి సేమ్ అదేని. ఇంకో బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి. ఇదే విధంగా ఇది కూడా వి షేప్ ఫ్రంట్ అనేది వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి సేమ్ ఎల్బో హ్యాండ్స్. తర్వాత బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ అనేది పెట్టాను. సేమ్ ప్రిన్సెస్ కట్ అనమాట. ఇది కూడా ఇది వచ్చేసి బ్యాక్ వచ్చేసి డ్రాప్ షేప్ అనమాట. మూడు మూడు రకాలుగానే పెట్టమన్నారు. ఫైనల్గా మూడు బ్లౌజెస్ అనేవి రెడీ అయ్యాయి. ఆ మూడు బ్లౌజెస్ కూడా మీకు చూపించాను. ఈ మూడు బ్లౌజులు ఎలా ఉన్నాయో ఒక కామెంట్ పెట్టండి. వీటి శారీస్ కూడా మీకు చూపిస్తాను. కానీ వైట్ కలర్ బ్లౌజ్కి అయితే శారీ అనేది నాకు ఇవ్వలేదు, ఈ రెండింటికి మాత్రం ఇచ్చారనమాట. ఫైనల్గా బ్లౌజెస్ అనేవి ఎలా ఉన్నాయో ఒక కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే ఒక లైక్ అనేది చేయండి.